రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని నిజామాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో నిజామాబాద్ పార్లమెంట్ సన్నాహక సమావేశం జరిగింది. బాజిరెడ్డి గోవర్ధన్తో పాటు పలువురు నేతలు, కార్యకర్తల సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ పండించిన పంటకు తగిన ధర రైతుకు లభించడం లేదన్నారు. మద్దతు ధరపై బోనస్ అందిస్తానన్న ముఖ్యమంత్రి హామీ ఏమైందని ప్రశ్నించారు. కాగా వేసవిలో నీటి ఎద్దడితో పాటు కరెంటు కోతలు పెరుగుతున్నాయని విమర్శించారు.
రాజకీయాల్లో కొన్ని విలువలు ఉండాలి. ఆ విలువల తగ్గట్టు మన వ్యవహరించే వ్యక్తి నేను. ఎందుకంటే రాజకీయాలు మనం చూస్తున్నాం. గతంలో వాళ్ళ మామగారు కానీ, చొక్కారావు గారు కానీ, తర్వాత విద్యాసాగర్ అన్న కానీ, మా విజయవాడ అన్న గారు కానీ, మేము గత 10, 20, 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాము. గత రాజకీయాల కంటే ఇప్పుడు రాజకీయాలు చూస్తున్నాం మనం. ఇప్పుడు రాజకీయాలు ఏమైపోయాయంటే చాలా మటుకు కమర్షియల్ అయిపోయాయి. నాకేమిస్తాం నీకేమి ఇస్తాం అనే కార్యక్రమం ఉంది. ఇవాళ దాన్ని దృష్టిలో పెట్టుకుని మా ముఖ్యమంత్రి కూడా అదే టైపు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కమర్షియల్ టైప్ ఆయన. మరి పాత తరం నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారు గత 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు. ఆయన తలుచుకున్నది గ్యారెంటీ చేసిన ఆయన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా మరి పదవి స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి సమస్య, త్రాగునీటి సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ ఇవన్నీ 6 నెలల్లో తీర్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి నాయకుడు ఎట్లా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒకటి కూడా ఏంటంటే ప్రజలకు ముందే చెప్పాడు సందేశం, ఎలక్షన్ రాకముందు చెప్పాడు, ప్రజలు మోసపోతారు, నాయకులను మోసం చేస్తున్నారు.